V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నిన్నటి రోజు అనగా తేదీ 18/10/2025 నాడు నమ్మదగిన సమాచారం ప్రకారం అందాజ 3 గంటల ప్రాంతంలో మన ఎగ్జిట్ 3 ముత్తంగి సర్వీస్ రోడ్డు దగ్గర మన పోలీస్ సిబ్బంది మాటు వేసి ఒక ఆటోలో అక్రమంగా 26 కేజీల 400 గాంజాయిని తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది. ఆ ఆటోలో ఉన్న వ్యక్తిని విచారించగా అతని పేరు నిషాద్ వీరేంద్ర కుమార్ అని తెలపడం జరిగింది. అతనికి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన గెను అనే ఒక స్నేహితుడు అక్రమంగా డబ్బులు సంపాదించడం కొరకు నువ్వు ఇటు గాంజాయిని తీసుకువెళ్ళి తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల నందు నేను చెప్పిన వారికి ఇచ్చిరా, అట్లు ఇచ్చి వచ్చినచో నీకు ఒక ట్రిప్పుకు 50,000 రూపాయలు ఇస్తానని ఆశ చూపడం వల్ల ఇతను అధిక డబ్బులు సంపాదించవచ్చు అన్న ఆలోచనతోటి అక్రమంగా ఈ గంజాయిని రవాణా చేస్తూ పట్టుబడడం జరిగింది. అట్టి గాంజాని నిన్న మనం కస్టడీలోకి తీసుకొని సీజ్ చేయడం జరిగింది. అట్టి గాంజాయిని మనం తూకం వేయగా 26 కేజీల 400 గ్రాములు ఉన్నది. అట్టి గాంజాయిని ప్రతి అక్యూజ్డ్ని కూడా మనం కస్టడీలోకి తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం, కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.